नमः शिवाय ओम नमो नारायणाय ओम नारायणायी नरदृष्टि निवारण काल भैरवाय नमो नम ओम अंगारकाय नम ओम कुज अरिष्टे तो संाते कुज पूजा च कुज ध्यानं प्रवक्षा ऋण रोग शुपीडोप उपात हे ओम Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri I had this back pain. It's been one of the year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. my channel. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళాభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకుల అందరి పైనను కుజ భగవానుడి యొక్క ఆశీస్సు ఉండాలని కోరుకుందాం ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మకర రాశిలో కుజ భగవానుడి యొక్క సంచార స్థితి ఉండబోతుంది లగ్నం నుండి కానీ రాశి నుండి కానీ ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా పరిణయించడం జరుగుతుంది కనుక ఎవరిపైనను కుజుడి కుజుడు యొక్క ప్రభావం అంత తీవ్రంగా ఉండకుండా అందరి చల్లని చూపులతో ఆయుర ఆరోగ్యంగా చూడాలని మనసారా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం మేషరాశి వారికి ఏడాది తర్వాత కుజ భగవానుడు మకర రాశిలో రాజ్యస్థానంలో సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో అద్భుతమైనటువంటి అవకాశాలు మీ ముందు రాబోతున్నాయి కనుక బ్యాంకు లోన్లు కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయడం కానీ గృహ వాహన భవన నిర్మాణ కార్యక్రమంలో ఆశనింపజేసేట వారికి తిరుగులేని విజయం మీరు సొంతం అవుతుందని చెప్పి గమనించాలి వృషభ రాశి వారికి కుజ భగవానుడు ఏడాది తర్వాత మకర రాశిలో సంచారం చేయడం వలన భాగ్యస్థానంలో అవడం వలన నూతనంగా వివాహమైన దంపతులకు గృహశాస్త్రం జీవితం అనుభవించేటువంటి అన్యున్య దంపతులకు నూతనమైన పెట్టుబడులు ఉద్యోగ వ్యాపార సేవారంగ కార్యక్రమాల్లో తెలుగులేనటువంటి గౌరవం వారి సొంతమవుతుంది కనుక మౌనం ధ్యానం ఆధ్యాత్మికత చింతన భార్యాభర్తల మధ్య ప్రేమికుల మధ్య సఖ్యతగా ఉండడం వలన తెలుగులేని విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి మిథున రాశి వారికి అష్టమ స్థానంలో కుజుడు మకర రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య అష్టమి తిథుల ఎందున కోపతాపాలుగా దూరంగా ఉండడం యంత్రాలతో ఆయుధాలతో జాగ్రత్తగా ఉండడం ఎవరికైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం అవసరంగా భావించగలగాలి ఎనగా ఆయుస్థానంలో కుజుడు సంచారం చేసినప్పుడు కొన్ని కొన్ని చీకులు చింతలు ఇబ్బందులు మానసిక ఒత్తిడి పొంచి ఉన్నాయి కనుక ఆరోగ్యాన్ని కాపాడుకొని మానవ ప్రయత్నం చేయండి అన్నింటి విజయం మీ సొంతం అవడానికి అవకాశాలున్నాయి కర్కాటక రాశి వారికి సప్తమ స్థానంలో కుజ భగవానుడు మకర రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం నూతనమైన వాహనాలు కొనుగోలు క్రయ విక్రయాలలో స్వల్పమైన ఆటంకాలు ఉండినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు రాబోయే కాలం అంతా మంచి కాలం అని చెప్పి గమనించాలి కనుక వస్తువులు కానీ ఆభరణాలు విలాస వస్తువులు ప్లాటినం లాంటివి మొబైల్లు ల్యాప్టాప్లు రంగ ప్రపంచంలో కళల ప్రపంచంలో యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ ను నడిపించేటువంటి వారందరికీ కూడా కొన్ని స్వల్పమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన స్థిర చరాస్తులు మీ సొంతం అవుతాయని చెప్పి గమనించాలి సింహరాశి వారికి ఆరవ స్థానంలో కుజ భగవానుడు ఏడాది తర్వాత మకర రాశిలో సంచారం చేయడం వలన రుణ ప్రయత్నాలు కలిసి రావడం బ్యాంకు లోన్లు రావడం ప్రైవేట్ ఫైనాన్స్ అనుకూలించడం స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి కనుక ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ ఇది మంచి శుభ తరుణం భూములు గృహ స్థలాలు వ్యాపార సంస్థలు పెట్టుబడులు లావాదేవీలు మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది కనుక నూతనమైన వస్తువులు క్రయ విక్రయాలకు ఇది సరైన సమయమే అని చెప్పి గమనించాలి కన్య రాశి వారికి ఐదవ స్థానంలో మకర రాశిలో కుజ భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఉద్యోగాలు కానీ ధనం కానీ తాత ముత్తాతల నుంచి సంక్రమించేటువంటి స్థిర చరాస్తులలో విజయం మీ సొంతం కాబోతుంది కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఆధ్యాత్మికత వెంకటేశ్వర స్వామి వారికి తులసింహాలను సమర్పించడం వలన అదృష్టం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి తులారాశి వారికి అర్ధాష్టమ స్థానంలో ఏడాది తర్వాత కుజభగవానుడు మకర రాశిలో సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు కుజదోష ప్రభావం కలగడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి అమావాస్య తిథులు ఎందున క్రయ విక్రయాలు లావాదేవీలు దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం మౌనంగా ఉండడం ప్రశాంతంగా ఉండడం నిప్పుతో కానీ నీటితో కానీ చల్లగాటం ఆడకపోవడం ఉత్తమ మొత్తంగా భావించగలగాలి ఏదైనా మీకు తెలిస్తేనే చేయండి తెలియలేదు తెలుసుకుని చేసే ప్రయత్నం చేయండి దీనివల్ల ధనం సమయం రెండు వృధా కాకుండా మిమ్మల్ని కాపాడే ప్రయత్నం జరుగుతుందని చెప్పి గమనించాలి వృశ్చిక రాశి వారికి ఏడాది తర్వాత మకర రాశిలో కుజ భగవానుడు తృతీయ స్థానంలో సంచారం చేయడం వలన ఒకవైపు అర్ధాష్టమ శని జరుగుతూ ఉండినప్పుడు ఇలాగ తృతీయంలో కుజుడు సంచారం చేసినప్పుడు తల్లిదండ్రులతో అన్నాదమ్ములతో అక్కా చెల్లెలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో పై అధికారులతో సహ ఉద్యోగస్తులతో స్థాయి ఉద్యోగస్తులతో మౌనంగా ఉండడం గౌరవాన్ని పుచ్చుకోవడం ఆప్యాయత అనురాగాలుగా ఉండగలిగినట్లయితే స్థిర చరాస్తులను పోగొట్టుకోకుండా మానవ సంబంధాలు మానవ సంబంధాలుగా ఆర్థిక సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా ఉండే పరిస్థితి అవుతుంది లేకపోతే బంధువులలో మిత్రులలో స్వల్పమైన ఆటంకాలు ఎదురుగున్నాయి తస్మాత్ జాగ్రత్త ధనసరాశి వారికి ఏడాది తర్వాత మకర రాశిలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన ధనపరమైనటువంటి చిక్కులు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు పొంచి ఉండబోతున్నాయి ఎందుకనక ధన వాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోష ప్రభావం కావడం వలన మీ యొక్క సంపాదన పైనను మీ ఎదుగుదల పైనను మీ సమీప బంధువులు మిత్రులు స్నేహితులు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు అని చెప్పి మీరు గమనించగలగాలి కనుక వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మౌనంగా ఉండడం ప్రేమతత్వంగా ఉండడం గౌరవాన్ని ఇవ్వడం గౌరవాన్ని పుచ్చుకోవడం మీరు ఎంత ప్రయత్నం చేసినా కొందరు పని కట్టుకొని మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు కనుక మౌనంగా ధ్యానంగా మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తూ మీకు ముందుకు వెళ్ళగలిగినట్లయితే ఈ ధనపరమైన వృత్తిపరమైన ఉద్యోగపరమైన వ్యాపారమైన చిక్కులు తొలగిపోతాయని చెప్పి గమనించాలి మకర రాశి వారికి మకర రాశిలోనే కుజ భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన రాశిలోనే కుజుడు ఉండడం వలన కుజదోష ప్రభావం కలడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చిన్న చిన్న విషయాలకు కోపతాపాలు నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు ఎవరన్నా ఏదైనా చెప్పినా నా పైన మీరు అధికారాన్ని చెలాయిస్తున్నారు అన్న పరిస్థితి ఉండకుండా చిన్న చిన్న విషయాలకు క్షుణ్ణంగా పరిశీలించుకొని తెలిస్తేనే మాట్లాడండి తెలియకపోతే మౌనంగా ఉండండి దూర వాయు జల ప్రయాణాలలో స్వల్పమైన ఆటంకాలు ఎదురు చూస్తున్నాయి యంత్రాలతో ఆయుధాలతో జాగ్రత్తగా ఉండండి అదే కాకుండా మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున క్రయ విక్రయాలు ముఖ్యపరమైన పనులు క్రయ విక్రయాలను డాక్యుమెంట్స్ సంబంధించిన వ్యవహారాలను ఎంతో జాగ్రత్తగా భద్రపరచుకోగలగాలి ఒకవైపు ఏలనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉండడం రాశిలోని కుజుడు సంచారం చేయడం వలన చిన్న చిన్న ఆరోగ్య సమస్యల నుంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త కుంభరాశి వారికి ఏడాది తర్వాత కుజభగవానుడు మకర రాశిలో వ్యయంలో సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథులు ఎందున ఆవేశాలకు సరైన సమయం కాదు వివాదాలకు దూరంగా ఉండండి డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో జాగ్రత్తలు అవసరం దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు రెండిటి వలన సమయం ధనం వృధా కాకుండా ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేని పరిస్థితి ఉంటుంది కనుక జలగండాలు వాయుగండాలు వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త మీనరాశి వారికి ఏడాది తర్వాత మకర రాశిలో కుజ భగవానుడు లాభస్థానంలో సంచారం చేయడం ఒకవైపు ఏలనాటి శని సంచార స్థితి జరుగుతూ ఉండను లాభస్థానంలో కుజురు సంచారం చేయడం వలన స్థిరాస్తులు చిరాస్తులు భూములు క్రయ విక్రయాలు యోగదాయకం అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది కనుక ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాహనాలు కానీ బంగారు ఆభరణాలు కానీ నూతన వస్తువులు కానీ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వస్తువులు క్రయ విక్రయాలు యోగదాయకం ఇంట్లో ఆనందానికి ఆధ్యాత్మికతకు తోడలేదని అదే కాకుండా అన్నింట విజయం మీ సొంతం కాబోతుంది కాకపోతే విందులకు వినోదాలకు అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఖర్చులను నియంత్రించగలిగితే అనంతమైన సంపద మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఒక్కొక్కరి జాతకంలో ఒక్కొక్క స్థానంలో కుజ భగవానుడు సంచారంలో ఉంటాడు కనుక కుజ భగవాను యొక్క ఆశీస్సుల కోసము ప్రతి మంగళవారం పూట వీలైనంత వరకు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజోహోర సంచారం అవుతుంది కనుక మౌనంగా ఉండడం ఎరుపు తిలకాన్ని బొట్టును ధరించడము ఎరుపు పుష్పాల చేత దుర్గామాతకు గాని మహావిష్ణువు కానీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేసుకోవడం ఆ రోజు కందిపప్పుతో కూడుకున్నటువంటి ఆహారాన్ని భుజింపచేయడం యోగదాయకంగా భావించాలి వీలైతే ఒక ఎరుపు లో ఏడు దోషుడుల కందులను గాని కందిపప్పు గాని పోసి ఉంచి ఆ రోజు తలాపున పెట్టుకొని ఉదయాన్నే లేచి మంగళస్థానం ఆచరింపజేసిన తర్వాత ఏడు ఎర్రటి ఒత్తులను తీసుకొని ఏడు రకాల నూనెలలో అద్ది ఆ యొక్క మూట పైన పెట్టి ఈ యొక్క యజమానికి దిష్టి తీసి ప్రవహించే నీటిలో కానీ గోమాతకు కానీ బ్రాహ్మణుడికి కానీ దానము చేయడం వలన కుజదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి వీటిపైన రుణాలు రోగాలు శత్రువులు వాహన ప్రమాదాలు ఆరోగ్య పరిస్థితులు అన్ని కూడా సమిసిపోయి మీరు ఏదైతే అనుకుంటారో అన్నింట విజయం మీ సొంతం అవుతుందని చెప్పి మీరు గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ పాత్రను ప్రతిరోజు మనం పూజ చేసిన తదనంతరము ఇలాగా ఒక్కసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఒక ఓంకార శబ్దం ద్వారా ఓం అనేటువంటిది ఈ శబ్ద తరంగాలను సృష్టించడం వలన అంగారకుడి యొక్క దోషం కలిగి తొలగి సంపూర్ణ కాలభైరుడి కాశీలు కలిగి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో మీరు అనుకుంటున్న విజయం మీరు సొంతమవుతుందని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరము రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగా చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత మీ పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ మీ ఫోటో ఒక కవళికలను బట్టి హస్త సాముద్రికం రేఖల ద్వారా గవళ ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ మనం సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు లేక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచుగా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు కానీ వరుడు కానీ వీరిద్దరి యొక్క కలయిక వలన ఎలాంటి ప్రాప్తి విదేశీయాన యోగము ఉద్యోగ గృహ యోగాలు ఉన్నాయో కూడా జాతక పరిశీలన గ్రహాల యొక్క వారి యొక్క పొంతలను కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నట్లయితే మీ యొక్క పేరులో సులభమైన మార్పుల చేత మీరు అలా పోలీస్ స్టేషన్లను గొడవలను విడిపోకుండా పార్వతీ లాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా జరుగుతుంది మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే వారి యొక్క తిథి వారము నక్షత్రం ప్రకారంగా ఆధ్యాత్మికమైన నామంలను తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం కాత్యాయ నాయ విత్మహే కన్యకుీమే తన్నో దుర్గ్యు ప్రచోదయా శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయ సర్వం అంగారక దేవతార్పణ వస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంటసింహని ప్రెస్ చేయండి పైన అలా బటన్ కూడా తెలియచేయండి మీరు ఏ ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి